నేను mandapeta లో ఉన్నాను, నీకేమైనా తీసుకురావాలా? మ్యాటర్ ఏంటంటే ప్రశాంతంగా పడుకున్న నాకు బయట నుండి గోల గోలగా వినబడుతుంది. ఆ గోలకి కారణం ఇదే. దీని అమ్మ దీని సావు మాత్రం నెల తర్వాత నా చేతుల్లోనే అంటే దొంగకోళ్ళు పట్టుకునే ముఖం వేసుకుని దాన్ని ఏం చేస్తున్నారు అంటుంది మా అమ్మ.
ఒక మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను నేను.
ఆ ఒక్క మాటకే కోడిని వదిలేసి అసలు మ్యాటర్ గుర్తు చేసుకున్నా. ఏంటి అంటే mandapeta వెళ్దామని. ఎందుకంటే నాకు బాగా కావాల్సిన మనిషికి ఇంకా బాగా కావాల్సిన మనిషి ఉండేది ఇక్కడే. తెలిస్తే కామెంట్ చేయండి. సర్లే నేనే చెప్పేస్తా, అది ఎవరో కాదు, మన ఫ్యామిలీ డాక్టర్. కొంచెం హెల్త్ బాగోకపోతే చూపించుకోవడానికి వెళ్ళాను. ఫుల్ చెకప్ చేసి అంత నార్మల్ గానే ఉంది పో అన్నారు డాక్టర్. ఈ మాత్రం దానికి వెళ్ళడానికి ముప్పై, రావడానికి ముప్పై, మొత్తం అరవై బొక్క. వచ్చే దారిలో కండక్టర్ కి ఆంటీకి గొడవ. సరిపోయారా బాబు. ఆ గొడవ ఎందుకో నన్ను అడగండి, నాకు కూడా తెలీదు. జర్నీ ఫుల్ రౌండ్ అప్ అయిపోయింది. ఇంటికి వచ్చినప్పటికి టైం రెండు అయింది. డ్రెస్ చేంజ్ చేసుకుని అన్నం తినేసి పడుకున్నా. శుభ్రంగా నైట్ లేసి ఈ వీడియోని కంప్లీట్ చేస్తున్నా. టుమారో మరో వీడియోతో మీ ముందుంటా. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Hello Pradeep.